నమస్కారం. ప్రెగ్నెన్సీ జర్నీలో ప్రతి అడుగు చాలా స్పెషల్. మరి ఆ ప్రయాణంలో ఒక చాలా చాలా ముఖ్యమైన మైలురాయి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అదే మూడవ త్రైమాసికంలో చేసే గ్రోత్ స్కాన్. సహజంగా ఈ స్కాన్ అనగానే మనందరికీ ఏం గుర్తొస్తుంది? బేబీ క్యూట్ ఫోటోలు, బహుశా అబ్బాయో అమ్మాయో తెలుసుకోవాలన్న ఆతృత, అంతే కదా? కానీ ఒక్క నిమిషం, ఈ స్కాన్ ఉద్దేశం నిజంగా అంతేనా, లేకపోతే దాని వెనుక ఇంకా పెద్ద కథేమైనా ఉందా? అస్సలు కాదు. ఇది కేవలం ఒక ఫోటో సెషన్ కానే కాదు. డాక్టర్ల భాషలో చెప్పాలంటే ఇది ఒక రకంగా గర్భంలో పెరుగుతున్న మన చిన్నారికి సంబంధించిన అత్యంత కీలకమైన ప్రొడక్షన్ రిపోర్ట్ అన్నమాట. సరే, ఈ మొత్తం విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఈ 6 ముఖ్యమైన అంశాల గురించి మనం వివరంగా చర్చిద్దాం. ముందుగా మొదటి పాయింట్తో స్టార్ట్ చేద్దాం.
సెక్షన్ 1, కీలకమైన పురోగతి నివేదిక. అసలిది మామూలు చెకప్ ఎందుకు కాదు? బేబీ హెల్త్ని మానిటర్ చేయడంలో ఇదొక గేమ్ చేంజర్ అని ఎందుకంటారో ఇప్పుడు చూద్దాం.
ఒక ఫ్యాక్టరీని ఊహించుకోండి. 5వ నెలలో చేసే అనామలీ స్కాన్ ఏమో బేబీ డిజైన్ ఎలా ఉందో చూస్తుంది. అంటే అన్ని అవయవాలు సరిగ్గా ఏర్పడ్డాయా లేదా అని. మరి ఈ గ్రోత్ స్కాన్ ఏమో ఆ ఫ్యాక్టరీలో ప్రొడక్షన్ లైన్ ఎలా పనిచేస్తుందో చెక్ చేస్తుంది. అంటే ప్లెసెంటా నుంచి బేబీకి సప్లై లైన్ సరిగ్గా ఉందా లేదా అని చూస్తుందన్నమాట.
రైట్, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఆ రిపోర్ట్లోని టెక్నికల్ పదాలు, అంకెలు, వాటిని చూసి అస్సలు కంగారు పడొద్దు. నేను వాటిని చాలా సింపుల్గా వివరిస్తాను.
ఫస్ట్ తల కొలతలు, బీపీడీ, హెచ్సి, ఇవి బేబీ బ్రెయిన్ గ్రోత్నే చూపిస్తాయి. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఒకవేళ బేబీకి పోషకాల సరఫరా ఏమాత్రం తగ్గినా ఆ చిన్నారి శరీరం చాలా తెలివిగా ముఖ్యమైన అవయవమైన బ్రెయిన్కి బ్లడ్ సప్లైని కాపాడుతుంది. ఇది ప్రకృతి ఇచ్చిన ఒక అద్భుతమైన సర్వైవల్ మెకానిజం.
నెక్స్ట్ AC అంటే పొట్ట చుట్టుకొలత. బేబీకి కావలసిన న్యూట్రియంట్స్ అన్నీ లివర్లో స్టోర్ అవుతాయి. సో ఈ కొలత తగ్గడం మొదలైందంటే ప్లాజెంటా నుంచి సరైన పోషణ అందడం లేదని ఫస్ట్ వార్నింగ్ సిగ్నల్ అన్నమాట.
అందుకే ఈ కొలతలన్నింట్లో ఏసీని ఒక గోల్డెన్ మెట్రిక్ అంటారు. ఎందుకంటే బేబీ ఎదుగుదల ఎలా ఉందో చెప్పడంలో ఇది చాలా చాలా సెన్సిటివ్ ఇండికేటర్. ఇక ఎఫ్ఎల్ అంటే ఫీమర్ లెంగ్త్, తొడ ఎముక పొడవు. ఇది బేబీ స్కెలిటల్ గ్రోత్ అంటే ఎముకల పెరుగుదల గురించి చెబుతుంది. ఇది లాంగ్ టర్మ్ గ్రోత్ అన్నమాట.
ఈ కొలతలన్నింటినీ పెర్సెంటైల్స్ రూపంలో చూపిస్తారు. దీన్ని సింపుల్గా ఒక రేస్ ట్రాక్ లాగా అనుకోండి. 50వ పెర్సెంటైల్ అంటే మధ్యలో ఉన్నట్టు. కాని ఇక్కడ పక్కవాళ్లతో పోలిక ముఖ్యం కాదు. బేబీ తన సొంత ట్రాక్లో, తన సొంత స్పీడ్లో స్థిరంగా ముందుకు వెళ్తోందా లేదా అన్నదే ముఖ్యం. ఆ స్థిరత్వమే ఆరోగ్యం.
సరే, ఇప్పుడు ఈ గ్రోత్ చార్ట్లో కనిపించే రెండు ప్రధానమైన పరిస్థితుల గురించి, వాటికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాం.
ఇక్కడ రెండు రకాల కండిషన్స్ ఉంటాయి. ఒకటి, బేబీ బరువు 10వ పర్సెంటైల్ కన్నా తక్కువ ఉంటే దాన్ని IUGR అంటాం. అంటే బేబీకి సప్లై సరిపోవట్లేదని అర్థం. రెండోది, 90వ పర్సెంటైల్ కన్నా ఎక్కువ ఉంటే దాన్ని మ్యాక్రోసోమియా అంటాం. ఇది చాలాసార్లు తల్లికుండే షుగర్ లెవెల్స్ వల్ల వస్తుంది. ఈ రెండు పరిస్థితుల్లోనూ చాలా జాగ్రత్తగా మానిటర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇదంతా బానే ఉంది. మరి ఈ సమాచారంతో మనం ఏం చేయాలి? భయపడాల్సిన పనే లేదు. ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రులుగా మనం ఏం చేయగలమో, బేబీ గ్రోత్కి ఎలా సపోర్ట్ ఇవ్వగలమో చూద్దాం. ఒకవేళ బేబీ బరువు తక్కువగా ఉందని తేలితే కేవలం ఎక్కువ తినడం కాదు, సరైనది తినాలి. ముఖ్యంగా ప్రోటీన్, పనీర్, గుడ్లు, సత్తులాంటివి తీసుకుంటూ ప్రతి 3 గంటలకి కొద్ది కొద్దిగా తినడం వల్ల బేబీకి సప్లై లైన్ ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, +20%. ఇదేదో చిన్న నెంబర్ అనుకోవద్దు. ఇది ఒక సింపుల్ హ్యాబిట్తో వచ్చే ఒక మ్యాజికల్ రిజల్ట్ అన్నమాట. జస్ట్ ఎడమవైపు తిరిగి పడుకోవడం అంతే. అలా చేసినప్పుడు గర్భాశయం మీద ప్రెషర్ తగ్గి ప్లసెంటాకి బ్లడ్ ఫ్లో అద్భుతంగా పెరుగుతుంది. అంటే బేబీకి అందే న్యూట్రిషన్ దాదాపు 20% పెరుగుతుందన్నమాట. ఎంత సింపుల్ కదా, కానీ ఎంత పవర్ఫుల్. టెక్నాలజీ ఎంత అభివృద్ధి అయినా సరే బేబీ ఆరోగ్యాన్ని గమనించడంలో తల్లిని మించిన మానిటర్ లేదు. ప్రతిరోజూ బేబీ కదలికలు లెక్కపెట్టుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా భోజనం తరువాత కదలికలు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు కదలికలు తగ్గితే బేబీ ఎనర్జీ సేవ్ చేసుకుంటుండొచ్చు. కానీ ఏవైనా తేడాలు ఉంటే వెంటనే గమనించాలి. సరే, ఇప్పుడు కొంచెం ఫన్ సెక్షన్. మన చుట్టూ ప్రెగ్నెన్సీ గురించి ఎన్నో అపోహలు, నమ్మకాలు ఉంటాయి కదా. వాటిల్లో ఏది నిజం, ఏది అబద్ధమో సైన్స్ ఏం చెప్తుందో చూసేద్దాం. పొట్ట సైజుకి బేబీ వెయిట్కి సంబంధమే లేదు. స్కిన్ కలర్ అనేది మన జీన్స్లో ఉంటుంది, కుంకుమ పువ్వులో కాదు. ఇక నెయ్యి సంగతి, అది బేబీ బరువుని అనవసరంగా పెంచి డెలివరీని ఇంకా కాంప్లికేట్ చేయొచ్చు. కాబట్టి వాస్తవాలు తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఫైనల్గా అత్యంత ముఖ్యమైన విషయం, ఏ లక్షణాలను మనం అసలు లైట్ తీసుకోకూడదు, ఎప్పుడు వెంటనే డాక్టర్ని కలవాలో చూద్దాం. ఈ 3 లక్షణాలని ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చెయ్యొద్దు. బేబీ కదలికలు సడన్గా బాగా తగ్గిపోయినా, ఉమ్మనీరు లీక్ అవుతున్నట్టనిపించినా, లేదా భరించలేని తలనొప్పి, చూపు మసకబారడం లాంటి ఉన్నా ఒక్క క్షణం కూడా ఆలోచించొద్దు. ఇవి ఎమర్జెన్సీ సైన్స్. వెంటనే హాస్పిటల్కు వెళ్ళాలి. ఒక్కటి గుర్తుంచుకోండి, మనందరి లక్ష్యం ఒక్కటే, సేఫ్ డెలివరీ, హెల్తీ బేబీ. ఈ గ్రోత్ స్కాన్ మనల్ని భయపెట్టేందుకు కాదు, మనకు దారి చూపించే ఒక మ్యాప్ లాంటిది. సో ప్రోటీన్ ఎక్కువగా, స్ట్రెస్ తక్కువగా, లెఫ్ట్ సైడ్ రెస్ట్ ఎక్కువగా తీసుకోండి. ఈ గ్రోత్ స్కాన్ రిపోర్ట్ కేవలం డాక్టర్ ఫైల్లో ఉండటానికి కాదు, అది మనకోసం. ఇప్పుడు ఈ విషయాలన్నీ తెలిసాక ఈ ప్రయాణాన్ని మరింత ధైర్యంగా, మరింత శక్తివంతంగా ఎలా ముందుకు తీసుకెళ్తారో ఆలోచించండి.